ఒక బోగస్ కంపెనీకి పది ఎకరాలు చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశారు. చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇవ్వటానికి ప్లాన్ చేశారు. దాన్ని కూడా ఎట్లా అయ్యా మీరు హాస్పిటల్ ఎట్టా కడతాడో, వాడు నిజంగానే పాపం డబ్బులున్నాడేమో వచ్చాడేమో అని అనుకున్నాం. మేము ఇదే వేదిక మీద మేము చెప్పాం. వాడెవడే అంటే ఒక బోగస్ కంపెనీ ఒక చిన్న రూమ్లో బాంబేలో ఉంది. వాడుట ఎక్కువ మొత్తాలు కాకుండా తక్కువ మొత్తాలు ఎక్కువ మంది నుంచి ఆన్లైన్లో కలెక్ట్ చేసి ఆ డబ్బుతో చిల్డ్రన్స్ హాస్పిటల్ కడతానన్నాడు. మరి కరుణాకర్ రెడ్డి గారు కళ్ళ ఉన్న దొబ్బినయో నాకు తెలియదు. ఈయన ఈయన ఎక్కడికి పోయినా కళ్ళు చదవలేడా? ఇది జరిగే పనే కాదా అని చూసుకోకుండా కూడా నీకు ఇచ్చేసిన పరిస్థితి. మీకు మొన్నటికి మొన్న ముంతాజ్ హోటల్, ముంతాజ్ హోటల్కి ఇచ్చిందేంటి? ఎక్కడ స్థలం? దాన్ని మారుస్తుంటే గొడవ. మీరు చేసిన తప్పులు ఇవాళ టీటీడీలో మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దే కార్యక్రమం సంవత్సరంన్నర కాలంలో మేం చేస్తున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే, మీరు చేసిన తప్పు ఎక్కడ పట్టుకుంటే అక్కడ, ఏది చూస్తే అక్కడ దోచేయటమే. బందిపోటు దొంగల కంటే కూడా ఎక్కువ తయారయ్యారు మీరు. బందిపోటు దొంగలు నయమనిపిస్తుంది మీ మిమ్మల్ని చూస్తుంటే. అన్ని దోచేయటమే. ఒక పరకామణిని చూస్తే ఈ విధంగా ఉంటుంది, లడ్డు చూస్తే ఆ విధంగా ఉంటుంది, నీకు ముంతాజ్ హోటల్ సందర్భం చూస్తే అదొక తప్పు, ఇటు పక్కకు పోయి తలనీలాలు అమ్ముకున్న స్మగ్లింగ్ చేసిన పరిస్థితి, ఒక పక్క పోతే హిందూ మతం మీద దాడి, వీటన్నిటిని పక్కన పెట్టి కింద ఉన్నటువంటి మొన్న గోవుల్లో ఏదో జరిగిపోయిందని గందరగోళం చేశారు. చివరికి ఎంక్వైరీ చేస్తే ఏమీ లేదని తేలింది. ప్రతి చిన్నదాన్ని, ప్రతి దానిని, ప్రతి ఒక్క విషయాన్ని రాజకీయాలకు వాడుకుంటారు. టీటీడీని రాజకీయాలకు వాడుకోవడం, డబ్బులు దోచుకునే కార్యక్రమం ఏంటండి? అసలు ఎటు పోతున్నారు మీరు? ఏం చేయాలనుకుంటున్నారు? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇది మంచి పద్ధతి కాదు కరుణాకర్ రెడ్డి గారు. మీరు దొంగల ముఠాకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఈ దొంగల ముఠ వైసీపీ దొంగల ముఠాకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, మీరు అక్కడ ఉండి మీరు చేసే నాటకాలు ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఇంకొక రెండు గంటలు కూడా మీ గురించి చెప్పే అవకాశం ఉంటుంది.